Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మనమైతే మన గుంటూరు కొత్తపేటకి అయితే వచ్చేసాము. మన పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్. సో అందరికి వెల్ నోన్ కదా. ఈ టెంపుల్ కి మీరు చక్కగా ఇలా ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ కి వచ్చేస్తే ఇక్కడ అయితే మీకు హెచ్డిబి బ్యాంక్ ఉంటుంది. సో నియర్ బై మనకి Venkatagiri cut pieces అండి. వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా కలెక్షన్ అయితే షేర్ చేస్తూనే ఉన్నాం. అండ్ మంచి మంచి రీజనబుల్ ప్రైస్ లో సో కట్ సారీస్ కానీ యాక్చువల్ గా కట్ పీసెస్ కానీ వీళ్ళ దగ్గర మీకు చీరలు ఉంటాయి. చక్కగా ఏంటంటే కట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. సో ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్ డిఫరెంట్ డిఫరెంట్ గా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఇస్తూ ఉంటారన్నమాట. అందరికి కూడా ఏంటంటే తక్కువ బడ్జెట్ లో, అంటే అందరికి వచ్చేటట్టుగా మంచి తక్కువ బడ్జెట్ లో మంచి మంచి చీరలు బ్రాండెడ్ కలెక్షన్స్ మనకి ఇట్లా తక్కువ ప్రైసెస్ అయితే ఇస్తారు. సో ఇలా అయితే కస్టమర్స్ అంటే మనకి ఇక్కడ డైరెక్ట్ విజిట్ కూడా అయితే చేసి మీరు అయితే పర్చేస్ చేసుకోవచ్చు అండి. డైరెక్ట్ ఉంటుంది, లేని వారికి మీకు కొరియర్ అవైలబిలిటీ సర్వీస్ కూడా ఉంది. సో ఎలా అయినా తీసుకోవచ్చు. ఈ రోజు కలెక్షన్ ఏంటి, ఎలా ఉంటది అనేది మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళైతే చూసేద్దాం. ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం అగైన్ మనం వెంకటగిరి కట్ సారీస్ కి అయితే వచ్చేసాము. సో మంచి మంచి ట్రెండింగ్ సారీ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా మనకి mash milon sarees. మీరు వింటారు నిజం, అసలు మార్కెట్ లో ఎక్కడ చూసుకున్నా కూడా మనకి minimum fifteen hundred above worth ఉంటది. మంచిగా మనకి చక్కగా జరీ బార్డర్ వస్తది, మెత్తగా అయితే ఉంటది ఫ్యాబ్రిక్, చాలా బాగుంటది. ఇదిగో ఇక్కడ చూసుకోవచ్చు, ఓకేనా.
అంచులు.
ఇక్కడ చూస్తున్నారు అంచు దగ్గర మిస్టేక్. సో దాని కారణం వల్ల పదిహేను వందలు ఉండే mash milon sarees అయితే మీకు మన వెంకటగిరి కట్ సారీస్ వాళ్ళు ఇచ్చే ప్రైస్ కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుందండి. సో ఫుల్ సారీ మీకు ఇంకా పళ్ళు ఉంటది, ఇగో చూసుకోండి ఓవరాల్ గా. అండ్ మంచి డిజిటల్ డిజైన్ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి మీకు బ్లౌజ్, చక్క బ్లౌజ్ కూడా చక్కగా మీకు ఇట్లా జెరీ చెక్స్ ప్యాటర్న్ వచ్చేసరికి హ్యాండ్స్ కేమో బార్డర్ ఇస్తున్నారు. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది. మిస్టేక్ అనేది అయితే కంపల్సరీగా ఉంటది. వీడియో వినండి, క్లియర్ గా చెప్తున్నాను. సో ఉండబట్టే మనకి ఈ ప్రైస్ కి ఇచ్చేస్తున్నాను అనమాట. సెవెంటీ పర్సెంట్ ఆఫర్ ప్రైస్ లోని మనకి mash milon sarees అయితే షేర్ చేస్తున్నాను. సో హ్యాపీగా అయితే చూసేసండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటది. అదిగో
డ్యామేజ్ అనేది మేడం ఒకటి కింద రావచ్చు, ఎక్కడైనా రావచ్చు, చిన్న స్మాల్ మిస్టేక్స్ కంపల్సరీ
కంపల్సరీ సారీలో ఎక్కడైనా మీకు మిస్టేక్ అయితే వస్తుందండి, డ్యామ్ షూర్ గా హండ్రెడ్ పర్సెంట్.
ఎక్కడైనా ఉండొచ్చు, కంపల్సరీగా కిందే ఉంటుందని మాత్రం గ్యారంటీ ఇవ్వండి.
ఓకే,
ఎక్కడైనా వస్తుంది డ్యామేజ్ తీసుకోండి.
హ్మ్. నెక్స్ట్ బ్లౌజ్.
రావచ్చు రాకపోవచ్చు మరి అది కూడా.
ఓకే. కానీ సారీ అయితే మీకు ఫుల్ సారీ అన్నమాట. టూ నైన్టీ నైన్ అండి. జెన్యూన్‌గా చెప్తున్నారు, వినండి. సో చెప్పినప్పుడు చూడండి షైనింగ్ అది కూడా ఎంత బాగా అయితే వస్తుందో చక్కగా మనకి. అందుకోసమని సెవెంటీ పర్సెంట్ ఆఫర్ ప్రైస్‌లో అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. అసలు బ్లౌజ్ చూడండి, అదిగో హెవీ, ఇంకా మొత్తం డిజైన్ బ్లౌజ్ అయితే. ఇంకా అది పళ్ళు పార్ట్. ఓకేనా? సో సారీ అయితే ఫుల్ సారీ, కానీ mistake sari, mash milon mistake sari collection అన్నమాట. వావ్, ఇది చూడండి సూపర్, అసలు భలే ఉంది కదా బ్లాక్. ఇది ఎక్కడైనా ఉందా చూడండి. అగో అలాగా నేవీ బ్లూ వస్తుంది. అంటే మనకి ఇందులో ఇక్కడ మీకు అలా బ్లాక్ లా ఉంది, కానీ నేవీ బ్లూ అండి. సో చూసుకోవచ్చు ఇక్కడ జస్ట్ అలా రావచ్చు, వస్తది. ఓకే వస్తది, అందుకనే.
కంపల్సరీ వస్తుంది, ఏదైనా సరే వస్తుంది, అనుకోకుండా అయితే ఉండదు.
ఉమ్ నెక్స్ట్ ఇదిగో brinjal colour combination with ఎల్లోలో వస్తుంది. సో ఇలా మనకి సారీస్ అయితే ఉన్నా కానీ మిస్టేక్ అన్నమాట. హ్యాపీగా అయితే తీసేసుకోవచ్చు. అది చూడండి, ఇగో మీకు అంటే మ్యాష్ మిలోన్ అంటే కన్ఫ్యూజ్ అవుతారు. ఒకసారి ఫ్యాబ్రిక్ ఇదిగో, ఓకేనా? No need iron, rough and tough గా యూజ్ చేసుకోవచ్చు. సో మనకి విసుగు రావాలి కానీ ఫ్యాబ్రిక్ అయితే ఏమీ అవ్వదు అనమాట, అంత బాగుంటది. చూడొచ్చండి, అసలు చాలా బాగుంది కలెక్షన్ అయితే నిజంగా. మీరు కానీ డైరెక్ట్ వస్తే ఫ్యాబ్రిక్ పట్టుకుంటే ఇంకా మీరే అవాక్ అవ్వాల్సి. మనకి సారీస్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయండి. అసలు కలర్లు కానీ డిజైన్లు కానీ చూడండి సూపర్ అయితే ఉన్నాయి. ఈవెన్ మనకి ఏంటంటే ఆ బార్డర్ కాస్ట్ కే ఫుల్ సారీ అన్నమాట. హ్యాపీగా చూసిన లైట్ బ్లూ కి మంచిగా మనకి డార్క్ బ్రైట్ కలర్ బార్డర్స్ అయితే ఇస్తున్నారు. అన్ని కూడా మనకి ప్యూర్ జరీ బార్డర్స్ అండి. ఇదిగో ఓకేనా? సో ఇక్కడ ఉంటే డైరెక్ట్ వచ్చేసేయండి, లేదు అంటే కొరియర్ అవైలబిలిటీ ఉంది. ఎలా అయినా ప్రాబ్లం లేదు, మీ ఇష్టం అన్నమాట. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, కొరియర్ అవైలబిలిటీ ఉంది. చూడండి అసలు ఎంత బాగుందో, బస్ సూపర్ అన్నమాట. ఇంకా సారీస్ అయితే ఏ డిజైన్ కి అదే హైలైట్ అండి. యాక్చువల్ గా ఏంటంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదంటే స్టాక్ చాలా మళ్ళీ రీస్టాక్ చేశారు మొన్న కలెక్షన్ కూడా, బట్ అయిపోయింది. సో అందుకే లిఫ్ట్ చేయట్లేదండి. చాలా చాలా బిజీగా మంచిగా అయితే సపోర్ట్ చేస్తున్నారు. సో అందుకనే మీ సపోర్ట్ నచ్చే ఇంత branded mash milon sari collection కూడా మనకి వీళ్ళు ఏంటంటే సెవెంటీ పర్సెంట్ ఆఫర్ సేల్ అయితే తీసుకొచ్చారు మన వెంకటగిరి కట్ సారీస్ వాళ్ళు. చూడండి ఇగో మంచి కలర్ కి మనకి బ్యాక్గ్రౌండ్ ఏమో చెక్స్ బాక్సెస్ డిజైన్ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి గ్యాప్ బార్డర్ స్టైల్ అండ్ పళ్ళు పాటు అయితే ఇంకా అల్టిమేట్ అన్నమాట. ఇదిగో black and white with red contrast లో అయితే వస్తుంది పళ్ళు పాట అనేది. ఆహా అసలు బార్డర్ కూడా సూపర్ కదా. ప్రతి చీర వావ్ అనాల్సిందే అండి, అంత బాగుంది కలెక్షన్ అయితే. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. నెక్స్ట్ వన్ మోర్, ఇదిగో వన్ బై వన్ చూడండి అసలు సూపర్ తెలుసా. సో డైరెక్ట్ వచ్చేయండి, ఇక్కడ ఉంటే మటుకు వీడియో రిలీజ్ అవ్వగానే.
చాలా బాగున్నాయి కలెక్షన్. ఆ షైనింగ్ గానీ అసలు సారీ ఫ్యాబ్రిక్ అయితే మెస్మరైజ్ అవ్వాల్సిందే నిజంగా. డైరెక్ట్ వస్తే మీరే చెప్తారు నిజంగా సూపర్ మేడం అని. అదిగో ఆ కలర్ కాంబినేషన్ గానీ, ఆ బంచ్ ఆఫ్ ఫ్లవర్ డిజైన్ గానీ సూపర్ అన్నమాట. ఎంప్లాయీస్ కి టీచర్స్ కి అయితే సూపర్ అండి. మంచిగా అఫీషియల్ వేర్ కింద తీసుకోవచ్చు. బట్ మిస్టేక్ వినండి, చీరలో ఎక్కడైనా మిస్టేక్ అనేది రావచ్చు. సో అందుకనే ఆహా!
ఓపెన్ చేసి చూపించమంటే నేను చూపించాను.
ఓకే. చెకింగ్ అయితే ఏం లేదు. ఇప్పుడే ఇలా ఉన్నది మీరు తీసేసుకోవడమే.
సార్ మీరు ఓపెన్ చేయండి, మేము తీసుకుంటాము, తర్వాత ఆర్డర్ చేస్తాం, ఏమి ఉంటాయి.
ఎందుకంటే హ్మ్. ఓకే. సో వితౌట్ చెకింగే తీసుకోవాల్సి ఉంటుంది.
స్మాల్ మిస్టేక్ ఏదైనా సరే, బిగ్ మిస్టేక్ అయితే రాదు.
హ్మ్. ఓకే. ఏదైనా కొంచెం మీకు ఆల్రెడీ చూపించాం కదా! వచ్చింది. సో అట్లనే. కానీ అది మిడిల్‌లో రావచ్చు, పైన, కింద బార్డర్స్ ఎక్కడైనా. అసలు చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో. ఏవైనా మీకు వచ్చినా కూడా డ్రెస్ డిజైన్ చేయించినా కూడా సూపర్ అండి. అల్టిమేట్ అన్నమాట అసలు. మార్కెట్‌లో ఇప్పుడు ట్రెండింగ్ సారీ కలెక్షన్ ఇవన్నీ కూడా మీకైతే ఇంత తక్కువ ప్రైస్‌లోనే చక్కగా చిన్న మిస్టేక్ కాబట్టి మీకు అంత వర్త్ ఉండే సారీస్ కూడా మనకి కేవలం టూ నైన్టీ నైన్ ప్రైస్‌కి అయితే ఇచ్చేస్తున్నారు. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. మీకు అందరికీ ఒక విషయం అయితే చెప్తున్నానండి. వీడియోలో కలెక్షన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి షాప్ వాళ్ళ ఫోన్ నెంబర్ ఉంటది. ఆ నెంబర్‌కి మాత్రమే దయచేసి వాట్సాప్ పెట్టండి. నాకు పెట్టిన వేస్ట్ కాల్స్ అయితే చెయ్యొద్దు.
కాల్ చేయొద్దు.
ఎందుకంటే షాప్ అయితే బిజీగా ఉంటది. సో వాళ్ళు చూడగానే మీకు రిప్లై అయితే ఇస్తారు. ప్రాబ్లం ఏముండదు. కొంచెం అటు ఇటు లేట్ అంతే తప్ప. సో రిప్లైస్ అయితే ఇస్తారు. ప్రాబ్లం ఏమీ లేదండి. కాల్స్ చేయొద్దు. ఓన్లీ వాట్సాప్ మెసేజెస్ అయితే మీరు పెట్టేసేయండి. స్టాక్ ఉంటే వెంటనే మీకు వాళ్ళు రిప్లై అయితే ఇచ్చేస్తారండి. కలెక్షన్ లేకుండా రిప్లై ఇచ్చినా మళ్ళీ అడుగుతారు కాబట్టి సో కలెక్షన్ లేకపోతే రిప్లై అనేది ఇవ్వరు. ఉంటే వెంటనే మీకు రిప్లై కూడా ఇచ్చేస్తారు. ఇంత తక్కువ ప్రైజెస్‌లో అంటే ఎక్కడ అవుతదండి కలెక్షన్, అంతే ఫాస్ట్‌గా సోల్డ్ అవుతాయి అన్నమాట. సో అందుకే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసి వెంటనే బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. అప్పుడు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వచ్చేస్తదన్నమాట. ఇదిగో వన్ మోర్, ఇందాక ఇందులో ఒకటి చూసాము, ఇది ఒకటైతే ఉంది. కానీ అన్ని రిపీటెడ్ వస్తాయని అయితే చెప్పలేం. మేబీ ఆ కట్టలో వచ్చినవి అయితే వేసేస్తున్నారు. సూపర్ అండి నిజంగా. ఆహా! చూడండి ఎంత బాగుంది కదా, భలే ఉంది. ఏదైనా టూ డబల్ నైన్ మాత్రమే పడుతుంది. చూస్తున్నా కదా అసలు సూపర్ కలెక్షన్ అండి నిజంగా. దేనికదే అసలు ఏ చీర చూస్తే అదే హైలైట్ గా ఉందన్నమాట. ఇదిగో చూడండి, అబ్బాబా భలే ఉంది ఆ వేవ్స్ డిజైన్ అసలు. బ్యాగ్ పళ్ళు అండ్ ఇదంతా చీర వస్తుంది విత్ బార్డర్ మనకి సిల్వర్ లో అయితే హైలైట్ చేస్తున్నారు. అదిగో చూడండి ఇంకొకటి మళ్ళీ. వావ్ అనాల్సిందే కలెక్షన్ అయితే. Full of mash milon sarees అన్నమాట. ఫుల్ షైనింగ్ లైన్స్ చూడండి. ఇదిగో పళ్ళు పాట. ఓకే, అగో అక్కడ అట్లా కట్టింగ్ అన్నమాట. ఓకే, సో జస్ట్ కట్ అదే ఈ చీరకు మిస్టేక్. అలానే ప్రతిదీ అక్కడే వస్తుందని అయితే చెప్పలేము. ముందే క్లియర్ గా మెన్షన్ చేస్తున్నాను, ఇంత వాయిస్ పెట్టి చెప్తున్నాను, కొంచెం వీడియో వినండి. మిస్టేక్ ఉంటాయి కాబట్టి సెవెంటీ పర్సెంట్ ఆఫర్లో ఈ చీరలన్నీ అయితే మనకి సేల్ చేసేస్తున్నారు. టూ డబల్ నైన్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. మీరు డైరెక్ట్ కూడా రావచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. డైరెక్ట్ విజిట్ ఉంది, కొరియర్ అవైలబిలిటీ ఉందన్నమాట. సో ఎలా అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ ఎక్కడ లేదు.
బాగా ఉంది.
ఇట్లా కలర్స్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో ఉన్నాయన్నమాట. ఇది కూడా చూడండి భలే ఉంది కదా. సో దేనికి అదే హైలైట్ అండి. ట్రెండీ ట్రెండీగా ఉన్నాయి సారీస్ కలెక్షన్ అయితే ఈ రోజు మనకి వీళ్ళ దగ్గర. Only two double nine. ఇంకా చూస్తున్నారా ఎంత బాగున్నాయి, షైనింగ్ గా చాలా డిఫరెంట్ గా. Only two double nine sari collection from Venkatagiri cut sarees అండి. సో అడిగారు కదా కట్స్ లోని తక్కువ కాస్ట్ అని, కట్స్ లేకుండా ఎక్కడైనా మిస్టేక్ వస్తుంది అనమాట. సో ఆ బేస్ లోని మంచి ట్రెండింగ్ సారీస్ అయితే షేర్ చేస్తున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా చూడండి. అసలు ఆ బార్డర్ అది సూపర్ అయితే ఉంది. అట్లా వస్తుంది అనమాట. జస్ట్ అంతే, కొంచెం అటు నుంచి ఇటు అది బార్డర్, ఇది ఇట్లా two double nine. Already collections purchase చేసుకున్న వాళ్ళు మీరు కామెంట్ సెక్షన్ లో రివ్యూస్ పెడితే నెక్స్ట్ కొనుక్కునే వాళ్ళకు కూడా అవి మంచి ఫీడ్బ్యాక్స్ గా అయితే పనికొస్తాయండి. సో స్మాల్ రిక్వెస్ట్ అన్నమాట. మొన్న ఒక సబ్స్క్రైబర్ అయితే అడుగుండాలి, సో అందుకనే సజెస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ పర్చేస్ చేసి ఉంటారు కదా, మీకు ఎట్లా కలెక్షన్ వచ్చింది, బాగుందా లేదా అని ఫీడ్బ్యాక్స్ కూడా ఇస్తూ ఉండండి. సో అలా మీరు కూడా చక్కగా కామెంట్ చేస్తూ ఉంటే నేను కూడా ఇంకా చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తుంటాను అనమాట. భలే ఉంది కదా, దేనికి అదే హైలైట్. ఇంకా ఒకదానిని మించి ఒకటి అనేటట్టుగా ఉంది కలెక్షన్ అయితే. ఇగో చూడండి అసలు గ్రీన్ కి ఇలా వస్తుంది మంచిగా గ్యాప్ బార్డర్, సూపర్. ఏదైనా ఇంకా ప్రైస్ అయితే ఒకటే ప్రైస్. అదిగో అసలు ఫ్యాబ్రిక్ అయితే సాఫ్టీ సాఫ్టీగా ఉంది తెలుసా, మంచి సాఫ్టీ. అంటే మనం ఇంకా జర్నీ కూడా చేసేసుకోవచ్చు. Easy to carry, rough and tough, zero maintenance. Simple మన చక్క బర్త్డే పార్టీస్ కి దాన్ని కూడా వేర్ చేసుకోవచ్చు అండి, టెంపుల్స్ కి బాగుంటది.
సినిమా అనేది చీరలు కట్టమని చెప్తాను.
ఆ ఇగో డ్రెస్సులు మానేసి అందరూ చక్కగా చీరలు అంట కట్టుకోండి ఇంత తక్కువ ప్రైసెస్ లో.
ఇండియన్ ఇండియన్ ట్రెడిషన్ లో ఉండమని చెప్పండి.
అదే చక్కగా మన ఇండియన్ కల్చర్ అంటే చూడగానే గుర్తొచ్చేది చీర అండి. చక్కగా ఆరు గజాలు చీర కట్టుకుంటే ఆడవాళ్ళు భలే ఉంటారన్నమాట. మనకి ఎక్కడైనా సారీస్ కి ఇంపార్టెన్స్ చాలా ఇస్తారు. ఇంత తక్కువ ప్రైస్ లో ఇంత మంచి సారీస్ మనకు కూడా రెగ్యులర్ గా పెడతా ఉంటాను అనమాట. హ్యాపీగా మీ సపోర్ట్ బట్టి. Two double nine.
ఇదిగో. So third one same pattern third one అయితే ఉంది. ఇది మీకు చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వేవ్స్ డిజైన్ లో వస్తుంది with both sides border. And ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ పార్ట్. సో చాలా కలెక్షన్ అయితే షేర్ చేశాను ఇందులోని. నచ్చిన వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా అయితే తీసేసుకోండి, లేట్ చెయ్యొద్దు. ఇగో పింక్ చూడండి అసలు, కానీ మిస్టేక్ ఉంటది, మిస్టేక్ ఉంటుందని కొనుక్కోండి, క్లియర్ గా చెప్తున్నాను.
చూసేయాలి చెప్తేనే కరెక్ట్.
ఉండదు బట్టే మీకు seventy percent flat seventy percent లోనైతే ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నారండి. కేవలం టూ డబల్ నైన్ మాత్రమే పడుతుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ అందరికి కూడా పంపించేస్తూ ఉంటే హ్యాపీగా వాళ్ళు కూడా కలెక్షన్స్ అయితే రీచ్ అవుతూ ఉంటాయి అనమాట తక్కువ ప్రైస్ లోని. కానీ ఫస్ట్ మీకు కావాల్సిన పర్చేస్ చేసేసుకోండి. పర్చేస్ చేసి అప్పుడు వాళ్ళకి షేర్ చేయండి, ఎందుకంటే చాలా ఫాస్ట్ గా సోల్డ్ అవుతాయి అనమాట కలెక్షన్ అయితే. సో ఎవరు ఎక్కడ కూడా మిస్ చేసుకోకుండా స్టార్టింగ్ టు ఎండింగ్ చూస్తూ ఉన్న వాళ్ళకి ప్రతి డిజైన్, ప్రతి చీర అండ్ నేను ఏం చెప్తున్నాను కూడా క్లియర్ గా విని హ్యాపీగా అయితే చేసేసుకోవచ్చు. టూ డబల్ నైన్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. మంచి mash milon sarees collection from Venkatagiri cut pieces, Kothapeta అండి. మనకి పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ లోనే మనకి కాంప్లెక్స్ స్టార్టింగ్ షాప్ అయితే వచ్చేస్తుంది. సో ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్ లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.